ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో కొత్త పథకం తల్లికి వందనం అర్హతలు పూర్తి సమాచారానికి సంబంధించి ప్రభుత్వం అయితే విధి విధానాలను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ వీడియోలో ఈ పథకానికి సంబంధించి అసలు అర్హతలు ఏమిటి, వాటికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనే వివరాలను అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఇటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి వివరాలను అయితే షేర్ చేసుకోండి. తల్లికి వందనం పథకం అమలుపై బిగ్ అప్డేట్, ప్రక్రియ ప్రారంభించాలని ఆదేశాలు. సో ఇక్కడ మెయిన్గా తల్లికి వందనం, స్టూడెంట్స్ కిట్స్ పథకాలకు ఆధార్తో పాటు ఈ 10 డాక్యుమెంట్లు అవసరమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. నిన్న రాత్రి విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ పేరుతో ఆదేశాలను వెలువరించింది. తెలుగుదేశం ప్రభుత్వం ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం తల్లికి వందనం పథకం అమలుపై కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. ప్రతి విద్యార్థి యొక్క తల్లికి ఏటా 15,000 రూపాయలు ఇచ్చే పథకం త్వరలోనే అమలుకు నోచుకోబోతుంది. దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభించాలని విద్యాశాఖ అధికారులు విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ను ఆదేశించారు. విద్యార్థి తల్లుల ఆధార్ వెరిఫికేషన్ ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కాబోతుంది. చదువుకునే విద్యార్థి తల్లికి అకౌంట్లలో ఏటా 15,000 వేస్తామని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పథకాన్ని వర్తింపచేస్తామని ఎన్నికల్లో కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. ఇప్పటికే స్కూళ్లు ప్రారంభమయ్యాయి. పథకం అమలు ఎప్పుడవుతుందో అన్న ప్రశ్న అందరిలో వినిపిస్తుంది. అందుకే విధి విధానాలను రూపొందించి త్వరలోనే ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా ముందు ఆధార్ వెరిఫికేషన్ ప్రాసెస్ను స్టార్ట్ చేయబోతున్నారు. తల్లికి వందనం పథకంతో పాటు స్టూడెంట్స్ కిట్స్ కూడా సక్రమంగా అందేలా అర్హులను గుర్తించాలని ఉన్నత అధికారులు సూచించారు. ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు మాత్రమే తల్లికి వందనం పథకానికి అర్హులని, విద్యార్థి ఏటా 75% హాజరు ఉంటేనే వాళ్లకు తల్లికి వందనం వస్తుందని స్పష్టం చేశారు. ఆధార్తో పాటు బ్యాంకు ఖాతా, పాన్ కార్డ్, రేషన్ కార్డ్ లేదా ఓటర్ ఐడి, పాస్పోర్ట్ ఇలా 10 గుర్తింపు కార్డుల్లో ఏదైనా ఒకటి ఉండాలని అధికారులు వివరించారు.